హాయ్, ఈ జీవి మీ జీవి జీవీరావు, Indiantelugucartraveller. ఈరోజు కోనసీమ jilla నుండి amajipeta నుండి mukkamala అనే ఒక విలేజ్కి మనం వెళ్తున్నామండి. సో మరి ఇంకెందుకు, పాదం పదండి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు మనము amajipeta నుండి mukkamala అనే విలేజ్కి బయలుదేరుతున్నామండి. ఇదంతా కూడా కోనసీమ జిల్లాలో ఉన్న విలేజెస్ అండి. సో ఏ విధంగా ఉన్నాయో కూడా మీరు చూడండి. సో ప్రతిరోజు ఈ విధంగా ఒక కొత్త వీడియో అనేది మీకు వస్తుందండి. ప్రతిరోజు ఉదయమే మీరు ఈ యొక్క వీడియోస్ని చూడొచ్చు. చిన్న రిక్వెస్ట్ అండి, ప్రతి ఒక్కరు కూడా కొత్తగా వచ్చిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని నాకు ఎంకరేజ్ చేయండి. అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి. రిక్వెస్ట్ అండి, మరీ మరీ మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే ఇంతమంది సబ్స్క్రైబర్స్ అంత ఎంకరేజ్మెంట్గా నాకు ఉంటుంది. సో మరి కొత్తగా వచ్చిన నన్ను ఆదరిస్తారని మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. సో ఈ విధంగా మనం జర్నీ చేస్తున్నామండి. amajipeta నుండి mukkamala వెళ్తున్నటువంటి రోడ్డు అండి ఇది. చూడండి ఏ విధమైనటువంటి కొబ్బరి తోటలు ఉన్నాయో. సో ఒక అద్భుతమైన ఒక జర్నీ ఇది. సో మీరు ఈరోజు కోనసీమ jilla అంతా కూడా చూస్తారు. అంటే మనం ఆల్రెడీ కోనసీమ జిల్లాను పార్ట్ పార్ట్లుగా చూసామండి. కొత్తగా చూస్తున్నవారు అయితే అవి కూడా చూడండి. అదేవిధంగా విశాఖపట్నము, అదేవిధంగా మరి విశాఖపట్నంలో ఉన్న సిటీ అంతా కూడా తీసామండి. శ్రీకాకుళం తీసాము, రాజాము, ఇంకా మరి విశాఖపట్నం నుండి అమలాపురం వరకు రోడ్ ట్రిప్ కూడా తీసామండి, హైవే రోడ్ ట్రిప్. సో ఈ విధంగా కోనసీమ జర్నీని మనం ఈరోజు ముక్కామల వెళ్తున్నామండి. ముక్కామలలో ఏరియా వరకు మనం ప్రయాణం చేస్తాము. సో ప్రతిరోజు మీరు మరి బ్రేక్ఫాస్ట్ ముందు టీ తాగి కాఫీతో చిల్ అవుతున్నప్పుడు మరి మన వీడియో చూస్తుండండి. అదేవిధంగా మరి చాలామంది మరి సిస్టర్స్ చూస్తున్నారు కదా, వంట చేసినప్పుడు కూడా మీరు ఖాళీ టైంలో రెస్ట్ తీసుకుంటూ మరి మీరు చూడొచ్చు. సో మనకి ఆహ్లాదకరమైన వాతావరణం చూసినప్పుడు మనసుకి ఆనందం వస్తుందండి. ఆ ఆనందమే మన ఆరోగ్యము. సో కాబట్టి మీరు అందరూ కూడా ప్రతిరోజు నా వీడియో చూసి ఆనందపడండి. నా వీడియోలో అసభ్యకరమైన ఏమీ ఉండవు. పిల్లలతో సహా కూర్చుని మీరు చూడొచ్చు. ఎందుకంటే మరి పరిసర ప్రాంతాల్లో ఆ యొక్క ప్రకృతి సౌందర్యము, జీవన విధానాలని నేను ఇండియా అంతా తిరిగి, భారతదేశంలో తిరిగి మీకు చూపెట్టాలని ఆశపడుతున్నాను. సో కాబట్టి మీరు నాకు ఎంకరేజ్మెంట్ ఒక సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్, ఒక కామెంట్ అనేది మాత్రం చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ కూడా మన ఛానల్ పరిచయం చేయండి. ప్రతి మూమెంట్నండి మీరు వీడియో చివరి నుంచి చివరి వరకు కూడా, మొదటి నుంచి చివరి వరకు కూడా మరి చూడండి. ఎందుకంటే మీరు కారు రన్నింగ్లోనే ఉంటుంది తప్ప, సో మరి ఎక్కడా కూడా మీకు ఒకే ఏరియాని మనం చూపెట్టం. అలా రన్నింగ్లో తిరుగుతూ ఉంటుంది. కొత్త కొత్త ప్రదేశాలు మీరు చూస్తూ ఉంటారు. సో ఇక్కడ బస్ సర్వీసులు కూడా బాగానే చూస్తున్నారు కదా, అన్నీ బాగానే ఉంటాయండి. ఇక్కడ ఒక డ్రైవింగ్ సెన్స్ తప్ప మొత్తం అన్నీ బాగుంటాయి.
సో ఒక బ్రిడ్జ్, చిన్న బ్రిడ్జిని మనం దాటుకుని వెళ్తామండి. సో రోడ్డు ట్రిప్లో ఉన్నప్పుడు మరి పరిసర ప్రాంతాలు ఏ విధంగా ఉన్నాయని గమనించాలండి. ఎక్కడ చూసినా మీకు కొబ్బరి తోటలు. మరి చూడండి కొబ్బరి పీసుని ఏ విధంగా మనకి తొక్కుతున్నారో. ఏమనండి కొబ్బరి పీస్ అది. కొబ్బరి తీసిన తర్వాత ఆ పీస్ తోటి ఏం చేస్తారంటే మనకి ఈ యొక్క సోఫా సెట్లు అటువంటివన్నీ తయారు చేస్తారు. సో ఇప్పుడే బస్సు వెళ్ళింది, మరొక బస్సు ఎంటర్ అవుతుందండి. ఇది రావులపాలెం నుంచి వస్తుంటాయండి బస్సులు ఈ విధంగా ఈ రూట్లో. ఓకే ఫ్రెండ్స్, మనం భారతదేశంలో మొత్తం ప్రదేశాలన్నీ తిరుగుదామండి. ప్రస్తుతం కోనసీమ jilla తిరుగుతున్నాము, ఇది మాత్రం గుర్తించండి. ఇంకా చాలా విలేజెస్ ఉన్నాయి, కొన్ని ఆల్రెడీ తీసిన వీడియోలు ఉన్నాయి, అవి కూడా చూడండి. సో మనం ఏంటంటే ఎవరు చూపెట్టలేని ప్రదేశాలకు మనం వెళ్ళి చూపెడతాం. ఎందుకంటే ప్రముఖ ప్లేసులతో పాటు న్యాచురల్గా ఉండే ప్లేసులను కూడా మనం చూపెడుతుంటామండి. చూస్తున్నారు కదా ఎంత అద్భుతంగా ఉన్నదోను. ఇవన్నీ కూడా మనకి ప్రకృతిలో ఉన్నటువంటి సోయగాలండి. అన్నీ కూడాను ప్రకృతి సోయగాలతో మనం ప్రయాణం చేస్తున్నాం. ఓకే, చేలు చూడండి, చేలు కూడా ఇక్కడ పక్క పక్కన మీకు చేలు కూడా కనపడుతుంటాయి. చూస్తున్నారు కదా, అవన్నీ కూడా చేలు అంటే వరి పంట అండి. చేలు అంటే వరి పంట పండిస్తారన్నమాట ఆ విధంగా. ఓకే, సో మరి లెఫ్ట్ సైడ్ చూసుకుంటే లెఫ్ట్ సైడ్ కూడా మీకు అన్నీ కూడా మీకు చూపెడుతున్నాను మ్యాక్సిమము. చూడండి ఫ్రెండ్స్, ఏ విధంగా ఉన్నది ఈ జర్నీ అనేది కూడా కామెంట్ చేయండి. దీని ద్వారా మీకు ఇంకా మీరు ఇచ్చే సలహాలు కూడా, సజెషన్స్ ఏమన్నా కూడా ఇవ్వండి. సో మేము మరి ఎంతో ఆశతో ఈ జర్నీ చేస్తున్నాము, అఖండ భారతదేశం అంతా కూడా తిరగాలని ఖచ్చితంగా చూపెడతాను. సో ఒక 2-3 మంత్స్ బ్యాక్ కొద్ది నాకు గ్యాప్ వచ్చింది, కొన్ని వీడియోలు పెట్టలేకపోయాను. సో రెగ్యులర్గా ఇక్కడ నుంచి వీడియోస్ ఉంటాయండి. సో పాత మరి నా వ్యూవర్స్ కూడా మీరు కామెంట్ చేయండి, మీరు టచ్లోకి వస్తున్నారని అనుకుంటున్నాను. సో అద్భుతమైనటువంటి జర్నీ అండి ఇది, ఒక సాహస యాత్రలాగా, ఆనందకరమైన యాత్రలాగా మనం భావిద్దాము. సో చూడండి, కోనసీమ అండి, కోనసీమ jilla. కోనసీమ అంటే ఇదేనండి. చాలామంది కోనసీమ రాలేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరికీ ఆహ్లాదకరమైనటువంటి అద్భుతమైన కోనసీమ జిల్లాలో ఉన్నటువంటి యాత్ర అండి. సో మరి కోనసీమ jilla అంటే చాలా ఉంటుంది కదండి. ఆ లోకల్ ఏరియాలో ఒక్కో రోజుకు ఒక వీడియోని తీసి మీకు పెట్టడం జరుగుతుంది. మన amajipeta నుండి mukkamala ఏరియాకి మనం వెళ్తున్నామండి. మధ్యలో చిన్న చిన్న ఊర్లు ఈ విధంగా ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ పాతకాలం నాటి బిల్డింగ్స్ కూడా అప్పుడప్పుడు కనపడుతుంటాయి మనకి. చూసారా, లెఫ్ట్ సైడ్ ఒక, రైట్ సైడు ఈ పెంకుటిల్లు అన్నీ ఉన్నాయి ఇక్కడ.
మనము భూమి మీద అన్ని ప్రదేశాలు చూడాలండి అవకాశం ఉన్నంత మట్టుకి. ఎందుకంటే జీవితం చాలా చిన్నది కాబట్టి మన జాబు లేదా మన ప్రొఫెషన్, మన వర్క్ ఏదైనా పర్లేదు, ఏం చేసుకుంటున్నా మీ తరపు నుంచి నేను తిరుగుతున్నానండి. మీరు రావక్కర్లేదు, ఎక్కడ తిరగక్కర్లేదు. ఈ మన ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మన భారతదేశం మొత్తం తిరుగుతానండి. మొత్తం మీకు జీవితకాలం తిరిగి మీకు సరిపడినంత నేను కారు ద్వారా కొంచెం స్పీడ్గా తిరిగి చూపెడతాను. సో తర్వాత మాత్రమే అవుట్ ఆఫ్ కంట్రీస్ అనేది మనం స్టార్ట్ అవుతామండి. మొత్తం ప్రపంచాన్ని చుట్టుతాము. కాకపోతే మరి మన భారతదేశాన్ని ముందు చూపెట్టుకోవాలి కదా, మా ఎలాగుందో మన భారతదేశం చూడాలి. ఈ రోడ్లన్నీ కూడా మనవేనండి, మన పన్నుతో కట్టినవి కాబట్టి ఈ మన సొంతం. ఈ మీ రోడ్లు నా రోడ్లును ఏ విధంగా ఉన్నాయో కూడా ఒకసారి మీరు చూసుకోండి. మీ హక్కు నా హక్కు ఇదంతాను. సో మన భారతదేశం మన గొప్ప దేశం, మన దేశాన్ని మనం పొగుడుదాం, మన రాష్ట్రాన్ని మనం పొగుడుదాం. సో భావితరాలకు మంచిని మనం అందిద్దాం. ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా ఇక్కడ ఉన్నటువంటి ప్రదేశాలను చూసి మీ కామెంట్స్ మాత్రం తెలియపరచండి. కోనసీమ యాత్ర, కోనసీమ జిల్లాలో ఉన్నటువంటి యాత్ర కొనసాగుతుందండి. మన వీడియోస్ అన్నీ కూడా చూడండి ఫ్రెండ్స్. విశాఖపట్నంలో మరి మొత్తం సిటీ అంతా చూస్తాం. విశాఖపట్నం చూడని కూడా విశాఖపట్నం సిటీని చూడండి మన వీడియోస్లోకి వెళ్ళి. మంచి మంచి వీడియోస్ ఉంటాయి అక్కడ. అదేవిధంగా శ్రీకాకుళం వెళ్ళిన వాళ్ళు శ్రీకాకుళం కూడా చూడండి, ఏ విధంగా ఉంటుందో తెలుస్తుంది. ఇప్పుడు కోనసీమ జిల్లా చూస్తాం. అదేవిధంగా మనం త్వరలో హైదరాబాదు, ముంబై ఇవన్నీ కూడా, ఢిల్లీ, అంటే వన్ బై వన్ మనం చూసుకుంటూ వెళ్తామండి. మన ఏపీ అంతా అయిపోయిన తర్వాత మనం అక్కడికి వెళ్ళడం జరుగుతుంది. ఇక్కడ ముక్కామల్లో చిన్న చిన్న హోటల్స్ ఉంటాయండి. ఫుడ్ అది కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. అంటే బిర్యానీ మరి న్యాచురల్గా తయారు చేస్తారు వాళ్ళు. అలాగే మీల్స్ కూడా డే టైం ఉంటుంది. సో అది ఆ హోటల్ని కూడా మీకు పరిచయం చేస్తాను. టేస్టీగా ఉంటుంది. సో హోటల్ చిన్నదైనా కూడా అక్కడ రుచికరంగా ఉంటుంది. కాబట్టి ముక్కామలో వచ్చినప్పుడు మీరు అక్కడ ఆగి మీరు మీకు నచ్చితే ఒకసారి టేస్ట్ చేయండి. ఎవరన్నా ఈ మీల్స్ దొరకట్లేదు అనుకున్న వాళ్ళు ఇక్కడ దొరుకుతుంది మాట అండి. వెజిటేబుల్స్ మీల్స్ దొరుకుతుంది. అదేవిధంగా అక్కడ బిర్యానీ స్పెషల్ మాట, బాగా చేస్తారు. ఒక టైప్ ఆఫ్ బిర్యానీ, అదొక టైప్ ఆఫ్ బిర్యానీ. సో రైస్లో ఏ విధమైన డాల్డా లేకుండా వండుతారు. సో తినాలనిపిస్తుంది.
ఇదంతా కూడా మనం mukkamala వెళ్తున్న జర్నీ అండి. ఇది కోనసీమ జిల్లాలో amajipeta నుంచి mukkamala వెళ్తున్నటువంటి జర్నీ. ఎలాగున్నది ఫ్రెండ్స్ ఈ జర్నీ? మీ కామెంట్ని తెలియపరచండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారాను. సో నెక్స్ట్ మరి రేపు కూడా మరొక వీడియో వస్తుంది. ఆ విధంగా ప్రతిరోజు మార్నింగు ఒక కొత్త వీడియో, ఒక రిలీజు సినిమా చూస్తారా చూసారా, ఆ విధంగా ఉంటుంది అన్నమాట. మీకు కొత్త కొత్తగా విడుదల అవుతున్నట్టు. చూడండి ఇక్కడ రోడ్స్ ఎలాగో ఉన్నాయో చూడండి, కర్వ్స్. సో ఓల్డ్ పెంకుటిల్లు అండి ఇవన్నీ కూడా చూస్తున్నారా? ఓల్డ్ పెంకుటిల్లు ఇవన్నీ కూడా పెంకుటిల్లు, ఓల్డ్ పెంకుటిల్లు చూడండి, పెంకుటిల్లు చూడండి, ఇది అది ఓల్డ్ మాట, ఓల్డ్ కన్స్ట్రక్షన్స్ అన్నీ కూడాను. మరి అటువంటివి మనం ఇక్కడ చూస్తాము. రైట్ సైడ్ చూడండి ఓల్డ్ పెంకుటిల్లు ఉన్నాయి. సో అంటే ఇక్కడ కొన్ని ఏరియా న్యూ కన్స్ట్రక్షన్ ఉంటే కొన్ని ఓల్డ్ కన్స్ట్రక్షన్స్ ఉన్నాయి ఇక్కడ ఉండడం జరిగింది. చూడండి ఫ్రెండ్స్, ఒక కొత్త ఏరియాలో మనం తిరుగుతున్నాము. mukkamala వెళ్తున్న తావులో ఒక కొత్త ఏరియాలో మనం ఉన్నాం. దీన్ని పుల్లేటికుర్రు అంటారండి, ఈ ఏరియా పేరు పుల్లేటికుర్రు. చూసారా, మళ్ళీ ఒక కొత్త ఏరియాకి వచ్చినప్పటికి అక్కడ ఒక జంక్షన్ ఉంటుంది, అక్కడ షాప్స్ ఉంటున్నాయి. సో ఈ విధంగా ప్రతి అందుబాటులో మనకు అన్నీ దొరుకుతూ ఉంటాయి అన్నమాట అండి. మనకి వెజిటేబుల్స్, కిరాణా ఐటమ్స్, హోటల్స్, చిన్న చిన్న హోటల్స్ అన్నీ కూడా ఇక్కడ ఉంటాయన్నమాట. సో మీరు చూస్తున్నారు పుల్లేటికుర్రు అనే ఏరియాని, కోనసీమ జిల్లా పుల్లేటికుర్రు అనే ఏరియాలో మనం ప్రయాణం చేస్తున్నాము ఇప్పుడు. అంటే మన amajipeta నుంచి mukkamala వెళ్తుంటే మధ్య ఉన్నటువంటి ప్రదేశాలండి ఇవన్నీ కూడా. సో మరి ఎప్పుడు మీరు చూసారంటే చూసామని కామెంట్ చేయండి, చూడలేదంటే ఏ విధంగా ఉన్నాయో కామెంట్ చేయండి. అంటే మనం నాగరికత, ప్రతి నాగరికతని తెలుసుకోవాలండి. మనం ఒకే ఏరియాలో ఉంటే మనకి నాలెడ్జ్ రాదు. కాబట్టి మన పెద్దోళ్ళు అంటారండి, నాలుగు ఆకులన్నా చదవాలి, లేకపోతే నాలుగు ఏరియాలన్నా తిరిగితే మరి జ్ఞానం వస్తుంది అంటారు. సో మనం అన్ని ఏరియాలు తిరిగితే ఇంకా ఎక్కువ జ్ఞానం వస్తుంది కదా, అక్కడ తిరుగుతున్నటువంటి ప్రదేశాలన్నీ చూస్తున్నాం కాబట్టి. పుల్లేటికుర్రు ఏరియాని దాటి మనం జర్నీ చేస్తున్నాము.
ఇప్పుడు కత్తిమండని ఏరియాలోకి మనం వచ్చామండి. గేటు కూడా దాటి కత్తిమండ ఏరియాలో మనం జర్నీ చేస్తున్నాం. ఎలా ఉన్నది ఫ్రెండ్స్ ఈ జర్నీ? మీ కామెంట్ని తెలియపరచండి. ఇప్పటికీ మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయవుంచి సబ్స్క్రైబ్ చేసుకోమని మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. సో అదేవిధంగా మీకు నచ్చితే బలంగా లైక్ చేయండి. ఇంకా బాగా నచ్చితే మీ ఫ్రెండ్స్ షేర్ చేసి కోనసీమని పరిచయం చేయండి. ఓకే అండి. అదేవిధంగా మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేస్తే నేను ఎంతో హ్యాపీ ఫీల్ అవుతాను, మీ ఏరియా ఎంత దూరం చూస్తున్నారని. సో ప్రతి ఒక్కరూ కూడా చూసిన ప్రతి ఒక్కరు కూడా కామెంట్ అనేది చేయడానికి ట్రై చేయండి సార్. సో ఇక్కడ మరి మనం ప్రతి క్షణము మనం ఏరియా డ్రైవింగ్లో వెళ్ళిపోతున్నాం కాబట్టి కొత్త కొత్తగా ఉంటుంది. సో కాబట్టి మీరు ఎప్పుడు మనం వీడియోలు చూసినా మొదటి నుంచి చివరి వరకు చూస్తూనే ఉండండి. సో అతి చిన్న జీవితం అండి మనది, ప్రతి క్షణము మనం ఎంజాయ్ చేయాలండి, అది మాత్రం గుర్తుంచుకోండి. సో ప్రతి ఒక్క మనిషికి బాధలు కామన్గా ఉంటాయి, నాకే ఉన్నాయని మాత్రం అనుకోకండి. వాటిని దృష్టిలో పెట్టుకుని జీవించకుండా ఆనందం కోసమే జీవించాలి. సో అప్పుడు మనకు ఆరోగ్యం అనేది ఉంటుంది. సో ఇప్పుడు మనము mukkamala ఎంటర్ అయిపోయామండి. mukkamala సెంటర్ అంటారు దీన్ని. ఇక్కడ నుంచి అంతా కూడా mukkamala. ఓకే అండి, ఇదంతా కూడా mukkamala ఏరియాకి వస్తుందన్నమాట. అంటే నేను ఒక జంక్షన్ స్టార్ట్ అయ్యి ఇంకో జంక్షన్కి వెళ్ళిన వరకు నేను తీస్తూ ఉంటాను వీడియో, అందుకనే mukkamala అనే ఏరియా పేరు చెప్పాను. సో mukkamala ఏంటంటే ఒక మంచి చిన్న హోటల్ ఉందని చెప్పాను కదా, అది బిర్యానీ పాయింట్, అది బాగుంటుంది. మీల్స్ కూడా ఉంటాయి, బాగుంటుంది. మీల్స్ అయితే ఓన్లీ మధ్యాహ్నం మాత్రమే ఉంటుంది అన్నమాట. mukkamala సెంటర్ అండి ఇదంతా కూడా. ఓకే అండి, mukkamala జంక్షన్కి వచ్చామండి ఇక్కడ మనం. సో mukkamala జంక్షన్ నుంచి రావులపాలెం రోడ్డుకి తిరుగుతున్నాం అన్నమాట మనం. amajipeta నుంచి mukkamala జంక్షన్ రావులపాలెం రోడ్డుకి తిరుగుతున్నాం. సో రావులపాలెం రోడ్లో ఉన్నాం మనం. ఈ విధంగా మరి ముక్కామలని ఎండ్ చేస్తామండి ఇప్పుడు. ఇది mukkamala క్రాస్ చేసిన రావులపాలెం రూట్లో మనం చేస్తుంటే ఆ హోటల్ అనేది వస్తుంది. ఆ హోటల్ దగ్గరతో మనం ఈ పార్ట్ని ఎండ్ చేస్తున్నామండి.
సో ఎందుకంటే ఇక్కడ ఫుడ్ టేస్ట్గా ఉంటుంది కాబట్టి పార్సిల్ తీసుకుందామని వస్తున్నాను. మీరు కూడా ఒకసారి టేస్ట్ చూడండి. చూడటానికి చిన్న పాక స్టార్ అండి, అది పాక మాట, దానికి పాక స్టార్ అని పేరెట్టాను నేను. స్టార్ హోటల్ కూడా టేస్ట్ ఉండదు కాబట్టి మనం అప్పుడప్పుడు బయట అన్ని రుచులు చూసిన తర్వాతే మనం చెప్తామండి. సో యూట్యూబ్లో చాలామంది కూడా ఇది బాగుంది అది బాగుంది అని చెప్తున్నారు, కానీ వెళ్ళి చూస్తుంటే బాగోట్లేదు. ఇదైతే ఖచ్చితంగా నేను టేస్ట్ చూశాను. చూసిన తర్వాత మాత్రమే నేను అప్పుడు పార్సిల్ తీసుకోవటానికి వెళ్తున్నాను అనమాట. ఓకే అండి. సో ఇదే అండి పార్సిల్, మన హోటల్. ఇది హోటల్ చూస్తున్నారు కదా. ఓకే, ఇది మరి బిర్యానీ భోజన హోటల్ ఉన్నది. సో కాబట్టి మీకు చూపెడతాను క్లియర్గా మరలాను. ఓకే ఫ్రెండ్స్, ఇది నేను చెప్పినటువంటి చిన్న హోటల్ అండి, బిర్యానీ పాయింట్. సో కొబ్బరి ఇక్కడ చూడండి, న్యూ బిర్యానీ పాయింట్ అని ఉన్నది ఇదే. So new biryani point. So ఇక్కడ మనకి మీల్స్ అది కూడా దొరుకుతుందండి, ఈ విధంగా ఉంటుంది. సో ఇక్కడ బిర్యానీ స్పెషల్ ఉంటుందండి. ఇక్కడ చిన్న హోటల్ అయినా కూడా టేస్ట్గా ఉంటుంది చూడండి. సో ఇది మీల్స్. సో మీకు చిన్నగా కనపడుతుంది కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ ఈయన చెప్పిన, సో ఈయన ఓనర్ అండి, ఈయన ఓనర్ గారు ఈయన. సో సార్ మీ రేట్లు ఎలా ఉంటాయో చెప్పండి సార్, యూట్యూబ్లో తీసి పెడుతున్నాము.
సార్.
ఇది యూట్యూబ్ అండి, ఇది ఈయనేనండి ఓనర్. మీ పేరు చెప్పి మీ హోటల్ గురించి చెప్పండి.
సరే సార్, మాది న్యూ బిర్యానీ హోటల్ అండి.
ఓకే
80 రూపీస్ భోజనం అండి, అన్లిమిటెడ్ ఎగ్ కర్రీతో.
ఓకే ఓకే, ఎగ్ కర్రీతో 8 రూపీస్ అంటండి.
80 రూపీస్ అండి.
ఓకే,
అన్లిమిటెడ్ బిర్యానీ 100 రూపాయలు అండి, చికెన్ బిర్యానీ.
అన్లిమిటెడ్ బిర్యానీ అండి. మీరు ఎక్కడి నుంచి వచ్చిన కోనసీమ జిల్లాలో ముక్కామల్లో ఉంటుందండి ఇది హోటల్. సో చూస్తున్నారు కదా, ఈ యొక్క కర్రీస్ కూడా ఈ విధంగా ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటుంది. ఎందుకంటే నేను తిన్న తర్వాత మాత్రం వస్తున్నాను. ఈ విధంగా మనకి ఈ యొక్క చూడండి పుల్లలతోటి వండుతున్నారు ఇక్కడ. సో ఎక్సలెంట్గా ఉంటుంది. చూస్తున్నారు కదా, చాలామంది వస్తారు. మేము అందరం ప్రత్యేకించి ఇక్కడికి వస్తుంటాం వైజాగ్ నుంచి వచ్చినప్పుడు.
ఇప్పుడు అదే డేట్ ఆఫ్ బర్త్ చెప్పమంటారా?
సో పార్సిల్ చూడండి, ఈ విధంగా ఉంటుంది బిర్యానీ.
ఫోన్ చేశానండి.
సో న్యాచురల్గా ఉంటుందండి, ఏ విధమైన ఫాల్ట్ లేకుండాను. ఓకే, సో చూడండి బిర్యానీ చాలా టేస్ట్గా ఉంటుంది. ఖచ్చితంగా మీరు రండి. Unlimited biryani 100 rupees. Meals half day మాత్రమే ఉంటుంది. ఓకే అండి, సో ఎలాగుందండి, బాగుందా ఫుడ్?
మేము ఎక్కడ తింటామండి ఎప్పుడైనా, బాగుంటుందండి.
చూడండి, ఆల్రెడీ కస్టమర్స్ కూడా చెప్తున్నారు. సో ఖచ్చితంగా మీరు విజిట్ చేయండి, ఇక్కడికి వచ్చినప్పుడు టేస్ట్ చేయండి. Okay, thank you.